నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రభుత్వ పథకాల సర్వే లక్ష్యాలని అధిగమించడానికి కమిషనర్లు, ఎంపీడీఓలు క్షేత్రస్థాయిలో పరిశీలించి సచివాలయ ఉద్యోగుల్ని నిరంతరం పర్యవేక్షించాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఆదేశించారు. కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం ఉపాధి హామీ పథకం, గృహ నిర్మాణం, గ్రామ వార్డు సచివాలయాల సేవలు, రెవెన్యూ అంశాలపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఉపాధి హామీ పథకం వేతనదారులకు జాబ్ కార్డులు, ఈకేవైసీకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి పూర్తి చేయాలని ఆదేశించారు. జేసీ అశుతోష్ శ్రీవాత్సవ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీకు eight ninety three houses demand entry చేసినప్పటికీ ఇప్పుడు దాకా survey capture of household data one one five మాత్రమే చేసి ఉన్నారు. వట్టి చెరువు ఎంపీడీఓ గారు
నమస్తే మేడం, వట్టిచెరుకూరు ఎంపీడీఓ మేడం.
చెప్పండి, ఎలా చేస్తున్నారు ఇది చెప్పండి ఒకసారి. ఎవరెవరికి ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఒక రోజు ఎన్ని చేస్తున్నారు చెప్పండి. What are your issues
Engineering madam, engineering assistant చేస్తున్నారు మేడం. ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేస్తున్నారు మేడం.
చెప్పండి.
వాళ్ళతో పాటు ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మీటింగ్ పెట్టి చెప్పారు వాళ్ళు కూడా చేయమని త్వరగా స్పీడ్గా. మేడం
చెప్పండి. మీరు చూసారా ఇది?
ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేస్తున్నారు మేడం, ఇంకా స్పీడప్ కావాలని ఫీల్డ్ అసిస్టెంట్ కూడా వాళ్ళు ఇద్దరు కలిసి చేయమని చెప్పారు మేడం.
ఎప్పుడు చెప్పారండి?
నేను మొన్న నిన్న జరిపాము మీటింగ్ ఫీల్డ్ అసిస్టెంట్తో కూడా కలిసి బాగా ప్రోగ్రెస్ తక్కువ ఉందని
మీకు మీకు మిగతా సచివాలయం స్టాఫ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇన్వాల్వ్ చేయొచ్చు కదా.
ఆన్ గోయింగ్ సర్వేలో అవి కూడా చేయట్లేదు మేడం.
Ycp రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్టుని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఖండించారు. సిద్ధార్థనగర్లోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం అంబటి మాట్లాడారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వెంకటరెడ్డిని అరెస్టు చేశారని మండిపడ్డారు. అరెస్టుకి కారణాలు చెప్పాలని డిమాండ్ చేశారు. పరాకమణి చోరీ కేసులో విచారణకు వెళ్తూ సీఐ చనిపోయారని, హత్య, ఆత్మహత్య అనేది ఎవరికీ తెలియదని అన్నారు.
నోటీసు ఇవ్వకోకుండా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారో లేకపోతే తీసుకువెళ్ళారో సమాచారం లేదు. తాడిపత్రి పోలీసులు తీసుకువెళ్ళినట్టుగా వారి భార్యకు చెప్పారని మేము వింటున్నాం. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఎందుకు అరెస్ట్ చేశారు, దేనికోసం అరెస్ట్ చేశారు, వివరంగా చెప్పవలసినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగానికి ఉంటుంది.
కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి మా పార్టీ అధికార ప్రతినిధి. అనేక టీవీల్లో పార్టీ అభిప్రాయాలను, తన అభిప్రాయాలను చాలా స్పష్టంగా చెప్పేటటువంటి వ్యక్తి. ఆయన మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా అరెస్ట్ చేయటం చాలా దురదృష్టకరం. దీన్ని మేము ఖండిస్తున్నాం. నెంబర్ వన్, ఎక్కడున్నాడు, ఎప్పుడు హాజరుపరుస్తారు, ఎందుకు అరెస్ట్ చేశారు, ఈ విషయాలని ప్రపంచానికి తెలియపరచవలసినటువంటి బాధ్యత పోలీసులకు ఉందని నేను భావిస్తున్నాను. ఈ విషయం తెలుసుకున్న తర్వాత సహజంగానే మేము ఏం చేస్తాం, డీజీపీ గారికి ఫోన్ చేసాం. ఆ సహజంగానే డీజీపీ గారు ఫోన్ ఎత్తడు. సరే, నేను ఆ తాడిపత్రికి సంబంధించినటువంటి ఎస్పీ గారు, ఏది అనంతపుర ఎస్ అనంతపురం ఎస్పీ గారికి నెంబర్ తీసుకుని ఫోన్ చేశా. ఆయన ఎత్తలా. ఎవరు సమాచారం ఇస్తారు? మేమన్నా జేబు దొంగలమా? మేమన్నా రౌడీలమా? మేమన్నా హత్యలు చేశామా? ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి స్పోక్స్ పర్సన్ని దారుణంగా తీసుకువెళ్ళి సమాచారం కూడా ఇవ్వకోకుండా చేస్తున్నారంటే ఇది మానవ హక్కులకు వ్యతిరేకం అవునా కాదా అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. తక్షణమే పోలీసులు దీనికి సమాధానం చెప్పాలి. అదేదో మాకు వచ్చిన సమాచారం ఎంతవరకు నిజమో తెలియదు, వాళ్ళు చెప్తే కానీ మాకు అర్థం కాదు. ఆ పరకామణి కేసులో ఒక సిఐ గారు చనిపోయారు. రైలులో వస్తుండగా, సిబిఐ ముందు హాజరు కావడానికి వస్తుండగా, సిట్ ముందు హాజరు కావడానికి వస్తుండగా ఆయన చనిపోయాడు. అది ఆత్మహత్యో, హత్యో, యాక్సిడెంటో ఏంటో ఇంతవరకు తెలియదు. దాని మీద పత్రికల్లో మాట్లాడాడని, మీడియాలో మాట్లాడాడని అరెస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. ఆ నేరస్తుని ఇంతవరకు పట్టుకోవాలా? అది యాక్సిడెంటో తేల్చ తేల్చలేకపోయారు, హత్యో తేల్చలేకపోయారు, ఆత్మహత్యో తేల్చలేకపోయారు. ఇంతవరకు దాని మీద దృష్టి పెట్టినటువంటి పోలీసులు దాని మీద వ్యాఖ్య చేస్తే వాళ్ళని తీసుకుని అరెస్ట్ చేస్తారండి, నాకు అర్థం కాదు. నిన్నగాక మొన్న మరి హిందూపురంలో మా ఆఫీస్ మీద దాడి చేశారు. దాడి చేసిన వాళ్ళు అక్కడ అరెస్ట్ చేశారా మీరు? అరెస్ట్ చేయలే. మా వెంకటరెడ్డి లోకుగా దొరికాడా? మేము అపోజిషన్లో ఉన్నామని మేము లోకుగా దొరికామా? ఏమిటి దుర్మార్గం? ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితుల్ని ఇవాళ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం చేస్తుంది. నేను పోలీస్ యంత్రాంగానికి మనవి చేస్తున్నా. I request all the I P S officers, S Ps, మీరు ఎవరు చంద్రబాబు చెప్తేనో, ఎవరు లోకేష్ చెప్తేనో వాడిని పట్టుకొస్తారంటే నాకు అర్థం కాదు. ఒక చట్టం, ఒక వ్యవహారం ఏమి లేదా? భారత రాజ్యాంగం ఏమి లేదా? ఎవరైనా ఒక మాట మాట్లాడితే, నేను ఏదైనా మాట్లాడితే తప్పు పట్టి కేసు కట్టి తీసుకొచ్చి లోపలేసేస్తారా? ఏమిటి దారుణమని అడుగుతా ఉన్నా. ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నటువంటి అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి, ఆయన Guntur జిల్లాకు సంబంధించిన వ్యక్తి, పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీ కోసం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి, టీవీల్లో మాట్లాడేటువంటి వ్యక్తి. ఆయన కొన్ని కామెంట్స్ చేస్తే ఆ కామెంట్స్లో నిజం ఉందో లేదో మీరు తెలుసుకోండి.
ఆ తెలుసుకుని దాని మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి. కానీ మా ఇన్వెస్టిగేషన్కి అడ్డం వస్తున్నారంటే నాకు అర్థం కాల. ఇవాళ చంద్రబాబు బోల్డెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు, ఏదైనా జరిగితే సంఘటన, లేదు మరొకరు బోల్డెన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఆ స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళందరినీ మీరు అరెస్ట్ చేస్తూ ఉంటే పొలిటికల్గా మేము మాట్లాడాలా అవసరం లేదా? అంటే చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని, కూటమిని మేము విమర్శించకూడదా? ఏదైనా సంఘటన జరిగితే విమర్శించకూడదా? పరకామణి వ్యవహారంలో ఒక సిఐ హఠాత్తుగా మరణిస్తే, అది కూడా సిట్ విచారణకు వస్తున్నప్పుడు మరణిస్తే దాని మీద వ్యాఖ్యానం చేయకూడదా? దాని మీద అనుమానాలు వ్యక్తం చేయకూడదా? అది హత్యో ఆత్మహత్యో యాక్సిడెంటో తేల్చవలసినటువంటి పోలీస్ యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటుంది. ఏదో రోజు ఎంక్వైరీ చేస్తున్నాం అంటారు, ఇంతవరకు ఏం పట్టుకోరు. ఇలా దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని హెచ్చరిక చేస్తున్నాను. ఇది సరైనటువంటి విధానం కాదు. నేను ఇమీడియట్గా రికమెండ్ చేస్తుంది, ఇమీడియట్గా నేను డిమాండ్ చేస్తుంది ఏంటంటే, తక్షణమే కారుమూరి వెంకటరెడ్డిని ఎందుకు తీసుకువెళ్లారు, కారణాలేమిటి, ఎప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఏ సెక్షన్లు మీరు వేశారు, ఇది ప్రాథమిక హక్కు. మీరు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత తెలియపరచవలసినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగానికి ఉంటుంది.
Guntur అభివృద్ధిలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వైఫల్యం చెందారని better Shankar Vilas flyover bridge J A C ప్రతినిధులు ఆరోపించారు. సాక్షాత్తు అధికారులు కేంద్ర మంత్రిని తప్పుదారి పట్టించారని చెప్పారు. జేఏసీ ప్రతినిధులు వల్లూరు శివప్రసాద్, ఎల్ భారవి Guntur లో మంగళవారం మీడియాతో మాట్లాడారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం విషయంలో హైకోర్టు స్పందించి అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేయడం పాలకుల వైఫల్యాన్ని నిదర్శనమని తెలిపారు. అకస్మాత్తుగా బ్రిడ్జిని కూల్చివేసి అధికారులు కోర్టు ఉల్లంఘనకి పాల్పడ్డారని తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పందించి Guntur లోని అన్ని వర్గాలతో చర్చించి శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా నిన్న ఆదివారం హైకోర్టు వారు కమిషనర్ గారిని పంపించటం, స్పెషల్గా ఇక్కడ పరిస్థితులన్నీ నివేదించమన్నారు. ఇది ఈ సందర్భాన్ని నేను మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారికి విన్నపించుకునేది ఏంటంటే, ఇది మీ వైఫల్యం. ఇది హైకోర్టు నుంచి ఒక కమిషనర్ వచ్చి ఇక్కడ పరిస్థితిని పరిశీలించి రమ్మన్నారు అంటే ఇది మీ వైఫల్యం. ఎందుకంటే మీ కింద మీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ మీకు ఇచ్చినటువంటి తప్పుడు సమాచారము, ఆ తప్పుడు సమాచారం వల్లనే కమిషనర్ రావడం జరిగింది. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులు తెలుసుకొని తెలుసుకోవడానికి ప్రయత్నించి ప్రయత్నం చేసి అందరినీ పిలిచి ఏంటండి ఇట్లా జరుగుతుంది, హైకోర్టు రావడం, హైకోర్టు జడ్జి కమిషనర్ పిలిపించడం అనేది అందరికీ మనకు నామోషి. ముఖ్యంగా కేంద్ర మంత్రి వర్యులకే ఇది వర్తిస్తుంది నేను చెప్పేదంతా. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను చేస్తాను, అందరిని కలుపుకుపోయి చేస్తాను అనే మాట కూడా వాడు వారు వాడారు.
కాబట్టి వారి వై ఇది వారి వైఫల్యంగానే నేను భావిస్తూ ఇప్పటికైనా మించిపోయింది లేదు. అధికారులు, ప్రజాప్రతినిధులు మాటల్ని వింటూ యువతలు కూడా జేసీ వారిని ఇరవై రెండు సంఘాల యొక్క జేఏసీని కూడా పిలిచి కూర్చోబెట్టి వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని ఇప్పటికైనా మించిపోయింది లేదు, అందరం కలిసి సమస్యల్ని తొలగించుకుంటూ ముందుకెళ్ళి త్వరగా బ్రిడ్జిని పూర్తి చేసుకొని Guntur నగర ప్రజలకి బాధలను తగ్గిస్తూ వారిని తొందరగా ఈ బ్రిడ్జిని ఉపయోగించుకునేటటువంటి పరిస్థితుల్ని మనం అందరం కలిసి కూర్చొని చర్చించుకొని ముందుకెళ్దామని, ఆ చొరవని వ్యక్తిగతంగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖరరావు గారు చొరవ తీసుకొని అందరినీ కూర్చోబెట్టి సమావేశాన్ని ఏర్పరిచేటటువంటి కార్యక్రమాన్ని త్వరగా చేపట్టి త్వరగా బ్రిడ్జిని పూర్తి చేసుకుందామని సందర్భంగా కేంద్ర మంత్రి వారి వర్యులు వారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిత్రులందరికీ నమస్కారం. నిన్న ఆదివారం రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం శంకర్దాస్ బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించి రిపోర్ట్ ఇవ్వవలసిందిగా ఒక అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు చేసి వారు Guntur నగరాన్ని ఇచ్చేసి బ్రిడ్జి నిర్మాణ పనుల్ని సమీక్షించి మొత్తం వివరాలు సేకరించి తీసుకెళ్ళింది మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో కొన్ని సందేహాలు, కొన్ని భయాందోళనలు, కొన్ని అపోహలు కూడా సృష్టించబడ్డాయి. వాటిని క్లియర్ చేయడం కోసమే ఈరోజు ఈ పత్రికా సమావేశం, ప్రెస్ మీట్, మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి జరిగినటువంటి తప్పు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టాట్యూటరీ వర్కింగ్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆ ఆర్డర్లో ఈ one twenty feet road widening project, అందులో బ్రిడ్జి నిర్మాణం సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి రోడ్డు వైడనింగ్ వర్క్ పూర్తి చేసి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సినవి చేయాల్సినవి పూర్తి చేసి ఆ తర్వాతే బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పి వర్కింగ్ ఆర్డర్లో స్పష్టంగా ఆరు నెలల క్రితమే వచ్చింది. ఎప్పుడైతే దాంట్లో వైలేషన్ జరగబోతుందని భావించామో రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి రేట్ పేయర్స్ అసోసియేషన్ ద్వారా హైకోర్టుకి విన్నవించుకున్నాం. ఈ ఆర్డర్ వైలేట్ అయ్యి వర్క్ జరగబోతోంది Guntur లో బ్రిడ్జి నిర్మాణ పనుల్లో, కాబట్టి దాని మీద ఒక డైరెక్షన్ ఇవ్వాల్సిందని చెప్పి హైకోర్టుని కోరటం జరిగింది. హైకోర్టులో ఆ కేసు జరుగుతున్న క్రమంలోనే ఆగస్టు ఆరవ తారీఖున కోర్టు తీర్పు ఇచ్చే నేపథ్యంలో కూడా తీర్పుని పక్కన పెట్టి ముందు రోజే మేము ఆగస్టు తొమ్మిదో తారీఖు ఈ బ్రిడ్జిని కూల్చబోతున్నామని చెప్పి అధికారులు ప్రకటించి ఆగస్టు తొమ్మిదో తారీఖు బ్రిడ్జిని కూడా కూల్చేశారు. కోర్టు ఆగస్టు ఆరో తారీఖున స్టేటస్ కో ఇచ్చింది వాస్తవానికి. అంటే కోర్టు ఉల్లంఘన చాలా స్పష్టంగా అధికారులు చేశారనేది రికార్డ్ అయిపోయింది.
దీన్ని గమనించిన తర్వాత జేఏసీ వీళ్ళు కోర్టు ఆర్డర్ను కూడా ఉల్లంఘించారు కాబట్టి అధికారులు రానున్న కాలంలో ప్రజలు ఇంకా ఇబ్బంది పడతారు కాబట్టి ఆర్డర్లో ఏదైతే ఉందో ప్రత్యామ్నాయమైనటువంటి రహదారుల అభివృద్ధి, సర్వీస్ రోడ్ల అభివృద్ధి నిర్మాణ సమయంలో, అలాగే కన్సల్టెంట్ ఇచ్చినటువంటి రైల్వే గేట్ ఓపెనింగ్ లేదా ఆర్యూబీ కన్స్ట్రక్షన్ ముందు చేసి తర్వాత బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళాలి. ప్రజలు అసౌకర్యం గురవకుండా ఈ సర్వీస్ రోడ్స్, అప్రోచ్ రోడ్స్ని ఏర్పాటు చేసిన తర్వాత నిర్మాణానికి వెళ్ళాలని మళ్ళీ రెండోసారి మేమందరం కలిసి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది.
బీజేపీ పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రక్షణ లేకుండా పోయిందని సిపిఐ నేతలు ఆరోపించారు. ఈ మేరకు సామాజిక న్యాయం, ఆత్మ గౌరవం పేరుతో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. నరేంద్ర మోడీ పరిపాలనలో దళితులు, వెనుకబడిన వర్గాలు, మైనార్టీలపై పదే పదే దాడులు జరుగుతున్నాయని చెప్పారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ ప్రజాస్వామ్యాన్ని. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సిపిఐ ఆందోళనలో, దళిత బడుగు బలహీన వర్గాలకి అనుకూలంగా జరుగుతున్నటువంటి ఆందోళనలో, దళిత బడుగు బలహీన వర్గాలకి రక్షణ కోసం జరుగుతున్నటువంటి సిపిఐ పోరాటాన్ని. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ రాజ్యాంగాన్ని. బలహీన వర్గాలపై జరుగుతున్నటువంటి దాడులను, మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడులను కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ రాజ్యాంగాన్ని, భారతదేశ రాజ్యాంగాన్ని. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
తీసుకురావటం కోసం గత ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని భారతీయ జనతా పార్టీ ఎంపీలు చెప్పిన విషయాన్ని చూస్తున్నాం. అలాంటి భారతీయ జనతా పార్టీతో లౌకిక పార్టీలుగా ఉన్న తెలుగుదేశము పవన్ కళ్యాణ్ గారు కూడా చేరి వారి యొక్క గౌరవాన్ని కూడా మంట కలుపుకుంటున్నారు. ఇవాళ మరి పవన్ కళ్యాణ్ గారైతే వెంకటేశ్వర స్వామి గర్భగుడిలో ఆయన విగ్రహానికి తగిలిన ఒక దెబ్బ నుండి కారిన రక్తంతో ఎర్రచందనం చెట్లు పెరిగినాయని మరీ విచిత్రమైనటువంటి కథ చెప్పి ఆయన ఆయన కించపరుచుకుంటున్నాడు. ఇలాంటి పరిస్థితి భారతదేశంలో అధికారానికి దాసోహమనే పరిస్థితి రాకూడదు. భారతదేశాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. దళిత మైనారిటీ బలహీన గిరిజన వర్గాలతో పాటు ఆర్థికంగా అన్ని వర్గాల ప్రజలకి ఈ దేశంలో రాజ్యాంగం కల్పించిన సంపూర్ణ హక్కులు సాధించేదాకా సిపిఐ పేదల పక్షాన నిలబడి పోరాడుతుంది. ఈ ఆత్మ గౌరవం కోసం రానున్న రోజుల్లో మరింత ఆందోళనలు చేసి పేదలను ఐక్యం చేసి రాజ్యాంగ హక్కుల్ని కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరుగుతున్నాయి. ఇదే కాదు, ఈ దేశవ్యాప్తంగా ఎవరైతే ఏ రాష్ట్రంలో అయితే పరిపాలన చేస్తున్నటువంటి అపోజిషన్ పార్టీలు, ప్రాంతీయ పార్టీల్ని ఏ విధంగా బలిపాంతులు చేస్తూ అదే అధికారాల్ని అన్ని వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని ఈ ఎన్డీఏ ప్రభుత్వం పరిపాలన చేస్తూ అధికారాలని చేసే విధానం చూస్తే ఏ విధంగా నిరంకుశ పాలన ఈ రాజ్యాంగంలో మన లౌకిక ప్రజాస్వామ్యంలో లౌకిక పాలన పదాన్ని తీసేసే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మైనార్టీలపైన దాడులు, ఎస్సీలపైన దాడులు మనం చూస్తాం. ఏ విధమైన విధానంలో చూస్తే దీనివల్ల ఈ దేశంలో హిందూ దేశాన్ని చేయాలని ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగానే ఈ కేంద్ర ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. దానిలో భాగంగానే దానికి అనుసంధానమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఆ విధమైన విధానాలతో వెళ్తున్నాయి. మిగతా ఈ దేశంలో వివిధ మతాలు, వివిధ కులాలుతో దేశంలో స్వతంత్ర పోరాటంలో పోరాడి సాధించుకున్నటువంటి భారతదేశంలో ఈరోజు ఆ రోజు ఎప్పుడు కూడా అధికారంలో స్వతంత్ర పోరాటం పోరాడినటువంటి ఈ ఆర్ఎస్ఎస్, ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వివిధ రూపాల్లో పరిపాలన చేస్తూ కార్పొరేట్ కనుసైకిళ్ళతో వాళ్ళ యొక్క దీంతో వ్యవస్థనంతా కార్పొరేట్లకి కట్టబెడుతూ శ్రామికుల దోపిడీని అని కూడా చేస్తూ ఈరోజు పరిపాలన చేస్తూ కుల వ్యవస్థతో ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనార్టీ పైన దాని దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ పక్షాన నిలబడి పోరాడుతుంది. ఎటువంటి ఎక్కడ మైనార్టీల పైన, ఎస్సీల పైన, ఎస్సీల పైన దాడులు జరిగినా ఈ ప్రభుత్వానికి తీవ్రమైన ఏది గుణపాఠం జరిగా వారి యొక్క ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
హిందూ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని కరణం పావని ఇన్ఫోసిస్ కంపెనీలో ఉద్యోగం సాధించింది. తాడికొండకు చెందిన పావని ఇటీవల నిర్వహించిన క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపికైంది. ఈ వివరాలను మాజీ M L C K S Lakshmanarao, Hindu engineering కళాశాల కార్యదర్శి చెరువు రామకృష్ణమూర్తి మీడియాకు వెల్లడించారు. గ్రామీణ పేద విద్యార్థులకి విద్యను అందించడంలో హిందూ కళాశాల ఎంతగానో కృషి చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా పావనిని అభినందించి సత్కరించారు. కార్యక్రమంలో director P M Prasad, vice principal Vajrala Narsireddy, computers విభాగాధిపతి రమాదేవి, training coordinator Yashwant తదితరులు పాల్గొన్నారు.
Guntur నగరంలో హిందూ కళాశాల తొంభై ఏళ్ల చరిత్ర కలిగిన కళాశాల. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆ కాలంలో ఆ కళాశాలని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ రాధాకృష్ణ గారు ప్రారంభించారు. ఆ కళాశాల కమిటీ ఆధ్వర్యంలోనే అమరావతి రోడ్డులో Hindu college of engineering and technology కొన్నేళ్ల క్రితం ప్రారంభించబడింది.
నగరం నడిబొడ్డులో ఉండే కళాశాల ఇది. మరి అనేక మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు, పేద విద్యార్థులు ఈ ఇంజనీరింగ్ కళాశాలలో చేరి చదువుకుంటున్నారు. ఆ క్రమంలో కళాశాల యాజమాన్యం చొరవ తీసుకుని ఈ కాలేజీలో కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలు జరగాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి అనేక నై పిల్లలకి, విద్యార్థులకి అనేక నైపుణ్యాలు నేర్పించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ సంవత్సరం పావని, ఇక్కడ బీటెక్ చదువుతున్న పాప, తాడికొండ గ్రామానికి చెందినటువంటి అమ్మాయి అమ్మాయి ఇన్ఫోసిస్ కంపెనీకి సెలెక్ట్ అయింది. ఇంకా అనేక మంది విద్యార్థులు ఆ నైపుణ్యాలను సంపాదించుకుని క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక కావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ కళాశాల లాభాపేక్ష లేకుండా యాజమాన్యం విద్యార్థుల శ్రేయస్సు కోసం పనిచేసేటటువంటి కాలేజీ. అందువల్ల ఆ పాపని అభినందించడానికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పావనికి అభినందనలు తెలియజేస్తూ ఆ పాప ఇన్ఫోసిస్ కంపెనీకి ఎంపిక కావటం ఇతర విద్యార్థులకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి వాళ్ళు కూడా నైపుణ్యాలు నేర్చుకుని ఎంపిక కావాలని చెప్పి కూడా హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాను. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యానికి, ముఖ్యంగా కళాశాల కార్యదర్శి శ్రీ చెరువు రామకృష్ణమూర్తి గారు, వారి టీం కృషి చేస్తున్నారు. అధ్యాపకులు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ పావనికి కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ముందుగా పావనికి కంగ్రాచులేషన్స్. ఈ పావనికి ఇన్ఫోసిస్లో క్యాంపస్ సెలక్షన్స్ వస్తే నాతో పాటు ఇక్కడ ఉన్న స్టాఫ్, తర్వాత వాళ్ళని ప్లేస్మెంట్ చేయడానికి వర్క్ చేసిన టీము, వీళ్ళంతా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఉద్యోగం వచ్చినంత సంతోషపడ్డారు. అంటే ఒక ప్లేస్మెంట్కి ఇంత సంతోషం ఏంటంటే ఇది ఒక మెకానిజం, ఒక సీరియస్ ప్రొసీజర్లో ఆ ప్రొసీజర్ సక్సెస్ అయినందుకు సంతోషం. ఇదే ప్రొసీజర్ని ఫాలో అయ్యి ఇక్కడ పెద్ద సంఖ్యలో పిల్లలకి ఎక్కువ శాతం ప్లేస్మెంట్స్ చేయడానికి అదే దృష్టితో పనిచేస్తున్నాం. మరొకసారి పావనికి, దానికోసం పనిచేసిన టీం అందరికీ congratulations. I wish all the best.
Family తరఫున ఇన్ఫోసిస్కి సెలెక్ట్ అయిన పావనికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఈ ఇంటర్వ్యూని కండక్ట్ చేయడానికి ఎపిటా టీం చాలా కష్టపడ్డారు. అలాగే కిడ్స్ కాలేజీ వాళ్ళ దే ఇక్కడ ప్లేస్మెంట్స్ జరిగినాయి. సో మా హిందూ కాలేజీ ఎస్సిటి తరఫున ఎపిటా టీంకి, కిడ్స్ కాలేజీకి కూడా మేము thanks చెప్పుకుంటూ, ఇటువంటి ప్లేస్మెంట్స్ భవిష్యత్తులో మేము ఇంకా చాలా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఆ డైరెక్షన్లోనూ కూడా వర్క్ చేస్తున్నాము అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో ఐదు వందల అరవై మూడు మందికి ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ ఫండ్ చెక్లను అందజేసినట్లు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో మంగళవారం నియోజకవర్గానికి చెందిన ఎనభై ఏడు మందికి అరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను రామాంజనేయులు అందజేశారు. గత ప్రభుత్వ పాలనలో ప్రజలు రిలీఫ్ ఫండ్ కోసం ఎదురు చూశారని, తమ ప్రభుత్వం వెంటనే అందిస్తుందని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.